కోమటి రెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యవహారాన్ని క్రమశిక్షణ సంఘం చూసుకుంటోంది ఆయన వ్యాఖ్యలు ఏ ఉద్దేశంతో అన్నారో తెలుసుకుంటోంది పైసల గురించి కాదు మునుగోడులో బిల్లులవి డబ్బులు రావట్లేదని అన్నట్లు తెలిసింది నేనైతే ఇప్పటికే మల్లు రవికి చెప్పాను మార్వాడీలు ఇక్కడ భాగం దశాబ్దాలుగా ఉన్నారు వెళ్ళకూడదామనడం సరికాదని రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడిందన్నా ఏమైనా తప్పు ఉంటే దాంట్లో పరిశీలిస్తుంది నేను కూడా వారితో మాట్లాడలేదు ఆయన ఆయన దేని విషయంలో ఏ సందర్భంలో అది మాట్లాడినారో అది క్రమశిక్షణ సంఘం పరిశీలిస్తారు ఆయన మాట్లాడిన దాంట్లో ఎవరిని ఉద్దేశించిన టార్గెట్ చేసినట్టు మాట్లాడినట్టు క్రమశిక్షణ సంఘం దాన్ని పరిశీలిస్తారు పైసలు పైసలు అంటే వ్యక్తిగత డబ్బు కాదు నిధుల విషయంలో వారు నాకు తెలిసినంత వరకు మునుగోడుకి నిధులు ఇవ్వట్లేదు నిధులంతా కూడా మంత్రులు నియోజకవర్గాలకే పెట్టుకుంటున్నారనే మాట మాట్లాడినట్టుగా నాకు సమాచారం ఏది ఏమైనా దాన్ని లోతుగా పరిశీలిస్తాం ఎవరు చేస్తున్నారు అనేది మన దగ్గర బంద్ చేయడం జరిగింది కాంగ్రెస్ రాష్ట్రంలో మార్వాడీలు కొనే తరబడి ఇక్కడ నివసిస్తా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వారు భాగము ఎవరు వారిని ఇక్కడ నుంచి పారదలే పరిస్థితి ఉండదు దాన్ని కాంగ్రెస్ పార్టీ సమర్థించారు రాజగోపాల్ రెడ్డి